Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు దేవుడితో మాట్లాడాలని ఆశగా ఉందా? అయితే నేను చెప్పే మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం బాబా గారికి అడుగుతూ ఉంటాం, బాబా నీ దర్శన భాగ్యం నాకు కలగాలి, నీతో నేను మాట్లాడుతున్నాను అని చెప్పి మనం బాబాతో మాట్లాడుతూ ఉంటాం. మన కష్టాలు నష్టాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. తప్పకుండా మన సాయినాథుడు మన మాటలు వింటారు అనే నమ్మకంతో మనం మాట్లాడుతూ ఉంటాం, మన కష్టాలు చెప్పుకుంటుంటాం. తప్పకుండా మన బాబాగారు మన మాటలు వింటారండి. మనకి ఏదో ఒక రూపంలో ఆ కష్టాన్ని మనకు తీరుస్తారు. దీనికి సంబంధించి ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది అసలు బాబా ఉన్నారా లేరా అనే వాళ్ళకు కూడా ఒక సమాధానం అనేది ఇది ఈ యొక్క కథ ద్వారా తప్పకుండా దొరుకుతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా వినాల్సిన ఒక మంచి కథ అన్నమాట. ఇక ఆ కథ ఏంటి అంటే, ఒక యాత్రికుడు ఉంటాడు. అతను ప్రతి ఒక్క ఊరు ఊరు తిరిగి చూడటం అతనికి ఎంతో ఇష్టం అన్నమాట. అలాగే తిరుగుతూ తిరుగుతూ ఒక అతని యాత్రలో ఒక ఊరికి చేరుకుంటారు. ఆ ఊరిలో జనం అంతా ఏంటి అంటే ఒక గుబులు గుబులుగా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఏంటి ఏమైంది, ఎవరి గురించి మీరు మాట్లాడుకుంటున్నారు అని ఆ యాత్రికుడిని అడగగానే, ఈ ఊరి చివర ఒక చెట్టు కింద ఒక సాధువు ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటాడు. ఆ చెట్ల కింద ఆయన కూర్చొని ఆయన భగవంతునితో మాట్లాడే శక్తి ఆయనకుంది, ఎప్పుడు భగవంతునితో మాట్లాడుతూ ఉంటాడు అని చెప్పి ఆయనకి వాళ్ళు ఆ యాత్రికుడికి చెప్తాడనమాట. ఆ ఊరి వాళ్ళు దేవుడితో మాట్లాడతారా, ఆయన్ని మనం కూడా చూడాలి అని చెప్పి ఈ యాత్రికుడికి ఒక ఉపలాటం అయిపోయింది. సరే నేరుగా ఊరి చివరికి వెళ్తాడు. అది కొంచెం అడవి ప్రాంతంగా ఉంటుందన్నమాట. అక్కడే ఒక గుడిసె అనేది ఒక చెట్టు కింద వేసుకొని అక్కడే ఒక ఆయన కళ్ళు మూసుకొని ఉంటాడు. అలాగే ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఈయన అందరూ చెప్పారు కాబట్టి నిజంగానే దేవుడితో మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి ఆయనకి వినయంగా వెళ్ళి నమస్కారం చేస్తాడు. కొంచెం ఆయన బక్క చిక్కిపోయి సన్నగా తెల్లటి గడ్డంతో ఉండడం వల్ల నిజంగానే సాధువులాగానే ఉంటాడు. ఒక సాధువు అవతారంలో ఉండి ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉన్నట్టుగానే ధ్యానంలోనే కూర్చో ఉంటున్నాడు అనమాట. ఆ దృశ్యాన్ని చూసి నిజమే ఈ ఊరు వాళ్ళు చెప్పింది, నిజంగానే ఈ సాధువు దేవుడితో మాట్లాడతాడేమో, అది ఎలాగో అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి వెళ్ళి ఆయన దగ్గర నమస్కారం చేసి కూర్చుంటాడు. అయ్యా, నేను యాత్రికుడిని, నేను ఇలా ఇలా తిరిగి వస్తూ ఉంటాను, మీ ఊర్లో మీ గురించి చెప్పారు, మీరు నిజంగానే దేవుడితో మాట్లాడతారా, మీకు దేవుడు కనిపిస్తారా, దేవుడు మీరు మాట్లాడేది వింటున్నారా అని చెప్పి ప్రశ్నిస్తాడనమాట. నాయనా, నేను ఒక మామూలు మనిషినే, మీలాగే అందరిలాగే మనిషిని. నాకు కొన్ని కారణాల వల్ల నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి నేను ఏం పని చేసుకోవాలో నాకు అర్థం కాని పరిస్థితుల్లో మనసు ప్రశాంతత కోసం ఈ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకున్నాను. ఎంతసేపని మౌనంగా ఉంటాము అని చెప్పి ఈ ప్రకృతితో మాట్లాడటం అలవాటు చేసుకున్నాను. ఇక్కడున్న పక్షులు, ఈ చెట్లు, ఈ గాలి, వీటితో మాట్లాడటం నేను అలవాటు చేసుకున్నాను. ఈ ఊరి జనమంతా ఈ అడవిలో కూర్చొని నేను చెట్లతో మాట్లాడుతుంటే భగవంతునితో మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ ఊరి వాళ్ళు నాకు ఆహారం అనేది ఇస్తూ ఉన్నారు. ఎవరో ఒకరు, ఒకరు కాకపోతే ఇంకొకరు వచ్చి బట్టలు అనేది ఇస్తున్నారు. నాకు ఏ సదుపాయాలు, అత్యవసర సదుపాయాలు ఏం కావాలో నీళ్లు, ఆహారం, బట్ట అనేవి ఇస్తున్నారు. కాబట్టి నేను కూడా ఇక్కడే ధ్యానం చేసుకుంటూ మనసు ప్రశాంతంగా అలాగే ఉండిపోయాను. ఏమో నేను ప్రకృతితో మాట్లాడింది వీళ్ళందరికీ దేవుడితో మాట్లాడుతున్నానని వినిపించింది. అలా వినిపించి దేవుడే నాకు ఈ సదుపాయాలన్నీ చేస్తున్నాడేమో, నాకైతే తెలియదు. నా మాటలు ఈ ప్రకృతి ద్వారా భగవంతుడు విన్నట్టున్నాడు. భగవంతుడు నాకు కావలసిన ఆహారాన్ని ఈ మనుషుల రూపంలో నాకు ఇస్తున్నారు. నేను బట్ట కొనుక్కోలేనని అక్కడక్కడ నాకు కావలసిన వస్త్రాలు వీళ్ళు ఇస్తున్నారు. నేను ఈ స్థలంలో ఉండి ఈ గుడిసె పెట్టుకొని నా కనీస అవసరాలైన నివాసం అనేది ఉంటున్నాను. దీనికి మించి ప్రశాంతత నాకు ఏం అవసరం లేదు. ఇదంతా భగవంతుడితో మాట్లాడుతున్నానని జనం అనుకుంటుంటే అది భగవంతుడే ఇస్తున్నాడేమో అని నేను అనుకుంటున్నా. కాబట్టి భగవంతుడితో మాట్లాడకపోతేనే ఇంత ఇస్తున్నాడంటే ఇక భగవంతుడితో మాట్లాడితే ఇంకా ఎంత ఇస్తాడు చెప్పు. తప్పకుండా దేవుడితో మనం అన్నీ చెప్పుకున్నప్పుడు, ఆయన్ని నమ్ముకున్నప్పుడు తప్పకుండా మనకు కావాల్సింది ఇస్తారు నాయన అని చెప్పి ఆ సాధువు ఆ యాత్రికుడికి పూసగుచ్చినట్లు చెప్తాడనమాట. నిజంగా ఇది ఎంత అద్భుతమైన కథ కదండి. చిన్న కథ అయినా ఈ కథలో ఎంతో నీతి ఉంది. ఆయన ఈ పంచభూతాలతో ఈ ప్రకృతితో మాట్లాడుతున్నప్పుడు అందులో కూడా దైవం ఉంటుంది. మనం సాక్షాత్ సాయినాథునితో, మనం భగవంతుడు అని నమ్ముకునే మన బాబాతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి. చాలా కామెంట్స్ మనకు వస్తూ ఉంటాయి. అవన్నీ చూసినప్పుడు, కొన్ని చూసినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒకటి రెండు మనకి ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ అనేవి రాదు. బాధేస్తుంది. ఇప్పుడు నా వీడియోస్ నచ్చలేదు, అన్నప్పుడు నేను సరే ఓకే నచ్చే వాళ్ళు చూస్తారు అని అనుకుంటాను. కానీ మనం నమ్ముకునే సాయినాథుని దూషించినట్టు మాట్లాడటం నాకైతే కోపం వస్తుంది, బాధ వేస్తుంది. వాళ్ళకైతే నేను నిజంగా గట్టిగానే సమాధానం ఇచ్చాను. రీసెంట్గా ఒకరి కామెంట్ అనేది వచ్చిందనమాట. ఎంత దుర్భాషలో తిట్టారంటే ఒక గౌరవం, ఒక మనందరం భగవంతుడని నమ్మేటప్పుడు ఒక మర్యాద లేకుండా మాట్లాడేటప్పుడు కోపం వస్తుంది కదా అని చెప్పి నేనైతే ఒక 3 కామెంట్స్తో బాగా కోప్పడ్డాను అనమాట. వాళ్ళ కామెంట్ అయితే ఇచ్చాను, వాళ్ళు మళ్ళీ రిప్లై అయితే ఇవ్వలేదన్నమాట. ఇలాగా ఏం చేశారండి బాబా మిమ్మల్ని చెప్పండి? ఒక్కసారి నమ్మి చూడండి, అంత అద్భుతాల్ని చూపిస్తాడు. నమ్మలేదా వదిలేయండి, ఇగ్నోర్ చేసేయండి. నమ్మే వాళ్ళని మాత్రం మీరు తక్కువ చేసి చూడొద్దు, వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టొద్దు, వాళ్ళ నమ్మకాన్ని మీరు హేళనగా మాట్లాడొద్దు. ఇదైతే మాత్రం నేను చెప్పుకుంటాను. నమ్మే వాళ్ళకి బాబా ఉన్నారు, తప్పకుండా ఆయన కాపాడతాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా మనందరం మన సాయినాథుని నమ్ముతున్నాం కాబట్టి నమ్మే వాళ్ళకి కాదండి, నమ్మకుండా 1-2 కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంతమంది కొంచెం డీసెంట్గా చెప్పినా మరికొంతమంది కొంచెం కఠినంగా నన్నేమన్నా పన్నా పర్వాలేదు కానీ బాబాని ఏదో తిడుతూ ఆయన ఏం చేశాడు అసలు, అది చాలా బాధేసింది అనమాట. ఈ కథ విన్న తర్వాత నాకు ఆ మాట మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్పుకున్నాను అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నమ్మే వాళ్ళకి తప్పకుండా మన సాయినాథుడు ఉన్నాడండి, ఇది అక్షరాల నిజం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.